yadamari మండలం kasiralla panchayat చేరిన peramalapenta గ్రామంలో దీనికి ముందుగానే కొద్దిపాటి వర్షం వచ్చినా నీళ్ళు నిలిచిపోవడం, పిల్లలు పోవడం లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా వర్షాలు పోయిన తర్వాత మోరీ కాలువ నీళ్ళు కూడా రోడ్డు పైనే ఉంటుంది. చాలా జ్వరాలు పాలయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి నిన్న కురిసిన వర్షానికి కూడా చాలా బండ్లు పోలేకుండా, చిన్న పిల్లలు స్కూల్ పిల్లలు పోలేకుండా చాలా ఇబ్బందులు పడినారు. కాబట్టి మోరీ నీళ్ళు కూడా వాన నిలిచిన కొద్ది రెండు గంటల టైంలో మళ్ళీ మోరీ నీళ్ళు కూడా అక్కడ రోడ్డు పైన నిలుస్తుంది. దీనికి ఎన్నోసార్లు అధికారులకు చెప్పినా దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. అదేవిధంగా మనమేమంటే ఇప్పుడు ఉన్న కొద్దిపాటి వర్షాన్ని నీళ్ళు నిలిచిపోతుంది కాబట్టి ఇప్పటికైనా అధికారులు దానిపైన చొరవ చూపి తగు న్యాయం చేయాల్సిందిగా peramalapenta గ్రామ ప్రజలకు కానీ పంచాయతీలో ఉన్న చిన్న పని లోటుపాట్లు ఉంటే కూడా సరిచేసి మాకు న్యాయం చేయాల్సిందిగా అధికారులు కోరడమైనది.